Welcome to Pragathi News. Lions Club of Gudur Y J P మరియు టౌన్ క్లబ్ ఈరోజు Y J P club M J F L N Varidireddy Chandrasekhar Reddy గారి స్వగ్రామమైన పారిచెర్లవారిపాలెం గిరిజన కాలనీకి చెందిన నూట యాభై మంది నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంకి Lions Club of Gudur Y J P club president L N P V Manoj Kumar, treasurer L N P Gopinath Reddy, Gudur town club president L N S Subrahmanyam Yadav, secretary L N Srinivas Yadav, treasurer L N Pasupuleti Prasad మరియు క్లబ్ సభ్యులు past region chairman M J F L N R V Rao, past zone chairman M J F L N Y Gurunatham, L N B Sudhakar, past president Baburao నూట యాభై మందికి స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరియు ఇతర సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు వారిది రెడ్డి, రామ్మోహన్ రెడ్డి గారు విచ్చేసి కార్యక్రమంను విజయవంతం చేశారు.
నేను ఏదన్నా ఇస్తా. రికమెండేషన్ ఏం బళ్ళే.
అవునవును అవును.
లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు Y J P and town club సభ్యులకు మరియు ఇక్కడ ఇచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు మా క్లబ్ యొక్క భీష్మ పితామహుడు వరదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని, దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది ఆయన సొంత ఊర్లో ప్రతి ఒక్కరూ ఈ ఈ మామూలుగా ఈ సీజన్లో చలి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ వారి యొక్క ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ చలికి ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన ఆయన సొంత ఊర్లో ఇటువంటి కార్యక్రమం తలపెట్టడం మీ అందరికీ చాలా సంతోషించదగ్గ విషయం. Thank you sir. ఇటువంటి కార్యక్రమాలు మీరు ఎన్నో చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి. Thank you.
Baburao నీ నీ వల్ల సార్, వల్ల సార్. ఆయన నేను ఎత్తుకుని వస్తానన్నా. లేట్ చేయడానికి లేదు సార్, ఎంతసేపు వెయిట్ చేయలేదు. చేద్దాం, వస్తే అప్పుడు
స్వీట్లు తెస్తాను తలా ఒకటి. ఒకవేళ వస్తే కూడా రమణయ్య దగ్గర ఏదో పోయేసి మళ్ళీ ఇచ్చేసి
అందరికీ చేస్తాను అంతే.
Lions Club of Gudur town and సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మా సీనియర్ లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి దాతృత్వంతో నూట యాభై దుప్పట్లు, అంటే కాలాన్ని బట్టి చలికాలం కాబట్టి దుప్పట్లు వారు పంపిణీ చేస్తున్నారు. ఉపయోగకరమైన వస్తువు కాబట్టి ఇటు ఉపయోగకరమైన వస్తువులు వారు ఇచ్చేదానికి ముందున్నారు. అదేవిధంగా వారు ఈ ఊరి మ- మనిషిగా మీకు ఏ విషయమైనా అవసరమైతే ఆయన దగ్గరకు రమ్మని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఈ ఊరి ప్రెసిడెంట్ గారైన రెడ్డి గారు కూడా, వారికి కూడా నా అభినందన తెలియజేసుకున్నా. ఎందుకంటే వారి దీంతోనే ఈ ఊరంతా కూడా నడుస్తూ ఉంటుందని నా ఉద్దేశం. వారికి కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీ అందరూ కూడా అవసరాన్ని బట్టి నీడీ పీపుల్కి ఇస్తున్నాం మేము. అవసరమైన వాళ్ళకి మాత్రం ఇస్తారు, అర్థమైంది? కాబట్టి మీరు కూడా ఈ అవసరాన్ని ఉపయోగించుకొని మంచిగా ప్రవర్తించుకొని మీకు ఏం కావాలో మీ ఊరి పెద్దలను ఆశ అడుగు చెప్పి వారి ద్వారా మీరు అన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. లాంగ్ లివ్ లయనిజం. జై హింద్.
Y J P Lions Club of Gudur and Town Club ఆ, సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పారిచర్ల వారి పాలెం నందు మా గురువు గారైన చంద్రశేఖర్ రెడ్డి సార్, ఆ, మా స- క్లబ్కి సీనియర్ సభ్యులు ఎంజేఎఫ్, ఈరోజు ఈ వారి స్వగ్రామమైన ఈ ఊరు నందు పేదలకు దుప్పట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా వారిని వారికి ఈ ఈ- ఈ ఈ స్థలం నందు కొన్ని ఏర్పాట్లు చేసి ఏ, పేదలైన వారు వివ- వివాహం చేసుకోవాలన్నా సరే ఇక్కడ స- తన వంతు సహాయం చేస్తానని వా- వారికి చెప్పడం జరిగింది. ఇంకా వాళ్ళ వారికి ఆ, అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా వా- తన వంతు సహకారం అందిస్తానని తెలియజేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ ఆ, ధన్యవాదాలు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.